మహిపాల్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, అన్నపూర్ణమ్మ గారి నాయకత్వం, అన్నపూర్ణమ్మ గారి నాయకత్వం, అరవింద్ గారి నాయకత్వం, గారి నాయకత్వం. మైపాల్ గంగన్న మానపల్లి గంగన్న ఇట మాన గంగన్న మహిపాల్ రెడ్డి, అన్నపూర్ణమ్మ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నాయకత్వం.
వీరికి
మహిపాల్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, అన్నపూర్ణమ్మ గారి నాయకత్వం, అన్నపూర్ణమ్మ గారి నాయకత్వం.
ఓకేనా?
ముప్పై నాలుగవ వర్ధంతి. అయితే ఈరోజు కొంచెము భావోద్వేగము, ఎమోషనల్ అంతా కూడా రోజంతా ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఆయన తరం వాళ్ళు కాకుండా ఈ తరం వాళ్ళు కూడా మహిపాల్ రెడ్డి సాబ్ గుర్తు చేసుకుంటున్నారంటే మాకు కొంచెం గర్వంగా, సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ గ్రామాలకు వెళ్ళినప్పుడు ఎక్కడికి పోయినా కానీ అరే మహిపాల్ రెడ్డి సాబ్ ఈ విధంగా ఉండే వాళ్ళట, ఈ విధంగా ఇమ్మీడియట్ రెస్పాండ్ అవుతున్నట, అరే అట్లా నాయకుడు మనకు కనపడతలేడని చెప్పేసి యువత, ఈరోజు యువత మాట్లాడుతున్నారంటే చాలా గర్వంగా, సంతోషంగా అనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మాకు అంటారు ఏంటంటే, అరే రాజకీయాలు మారినాయి, మీరు కూడా మారాలా, మీరు కూడా మారితేనే ఏమన్నా మనం ముందుకు పోతాం, మీరు ఇంకా అదే దీనిగా ఆ సిద్ధాంతాలతో పోతే మనకు ఎట్లా మీరు నష్టం జరుగుతుందని చెప్పేసి చాలామంది మాట్లాడతారు. నిజం కూడా కొన్ని నష్టం జరిగింది వాస్తవమే, కానీ ఆయన సిద్ధాంతాలను ఎక్కడ కూడా పక్కకు పెట్టలే. ఖచ్చితంగా ఆయన సిద్ధాంతాలకు అనుగుణంగానే మేము రాజకీయాలు చేయాలని అనుకుంటున్నాం. రాజకీయాలు ఎప్పుడు కూడా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఒడిదుడుకులు ఉంటాయి, మాకేం కొత్త కాదు, అన్నీ చూస్తూనే నడుస్తున్నాం. మాకు ఏంటంటే ప్రజల అభిమానము, మహిపాల్ రెడ్డి సాబు గారి అభిమానుల అభిమాన అభిమానం ఉన్న రోజులు బ్రహ్మాండంగా మేము ముందుకెళ్తాం. సిద్ధాంతాలకు అగెనిస్ట్గా మేము ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడు పోము. భవిష్యత్తులో కూడా రాజకీయాల చురుగ్గా ఉంటాం, రాజకీయాల క్రియాశీలుగా ఉంటాం. ఏదైనా తట్టుకొని నిలబడతాం, కానీ రాజకీయంగా పక్కకు మాత్రం చూడము. మహిపాల్ రెడ్డి గారి పేరు ప్రతిష్టలు నిలుపుతూనే ముందుకెళ్తామని చెప్పేసి కూడా.
భారత్.